ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, కొంతమంది ఇళ్ల ముందు ఆవు డైలీ వస్తూ ఉంటుంది. కొంతమంది ఇళ్ల ముందు, కొంతమంది ఎంత ఎదురు చూసినా వాళ్ళ ఇంటి ముందుకు రాదు. కానీ కొన్ని ఇళ్ల ముందుకు మాత్రం డైలీ ఆవు వస్తూనే ఉంటుంది. అయితే అలా ఆవు వచ్చింది అని అంటే యథార్థంగా అదృష్టం పట్టబోతోంది అని అర్థం. యథార్థంగా చాలా చాలా అదృష్టం అలా వచ్చింది అని అంటే. వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా ఏదో ఒకటి కొంత ఆహారం దానికి తినిపించి పంపించండి చాలు. ఇంటి ముందుకు వచ్చింది అని అంటే మాత్రం ఇదే పెట్టాలి అదే పెట్టాలి ఇంతే పెట్టాలని కూడా ఏం లేదు నాన్న. ఉట్టిగా పంపకుండా కొంత ఆహారం అనేది ఏదైనా తినిపించండి. ఒక్క అరటి పండనో, ఇంత బెల్లం ముక్కను, కొద్దిగా బియ్యమను, ఏవైనా సరే కొంత ఆహారము అనేది తినిపించి పంపించండి చాలు. ముక్కోటి దేవతల అనుగ్రహము అనేది లభిస్తుంది నాన్న. ఆవు గుమ్మం ముందుకు వచ్చింది అని అంటే చాలా అదృష్టం. దాన్ని మాత్రం నిరాశగా ఉట్టిగా మాత్రం పంపకండి. ఏదైనా తినడానికి కొంత ఆహారం పెట్టి పంపించండి చాలు. మీ ఇంటికి అతి త్వరగా అదృష్టము అనేది డెఫినెట్గా పడుతుంది నాన్న. అదృష్టం పట్టబోయే ముందు ఇవన్నీ కూడా చిన్న చిన్న సిమ్టమ్స్, చిహ్నాలు ఇవన్నీ కూడా. సో ఈ చిన్న చిన్న పరిహారం అనేది ఇలాంటివి చేసుకోండి చాలు. ఏవైనా తినిపిస్తూ ఉండండి. ఇంట్లో సమయానికి రెడీగా ఆకుకూర ఉందనుకోండి, ఆకుకూర పెట్టండి. తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం చేయండి. అలాగే ఆవుకి అన్న టాపిక్ వచ్చింది కాబట్టి తెలియజేస్తున్నాను సుమా. అమావాస్య నాడు మాత్రం తప్పనిసరిగా గోమాతకి స్పెషల్గా మీరు వెళ్ళి పచ్చని ఏమైనా సరే ఆహారము అనేది తినిపించండి. అంటే అది ఆకుకూరలు కావచ్చు, క్యాబేజీ కావచ్చు, కాయగూరలు, బీరకాయలు అవి ఉంటూ ఉంటాయి. అలా కాయగూరలు ఏమైనా అవి కావచ్చు. తప్పనిసరి అమావాస్య రోజు మాత్రం తినిపించండి నాన్న. మీకు అదృష్టము, ఐశ్వర్యము, మంచి ఆరోగ్యము ఇంపార్టెంట్. వెలకట్టలేని సంపద ఏంటంటే మంచి ఆరోగ్యం మనకి. ఇవన్నీ కూడా. అలాగే గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ పోతాయి. మీరు తప్పనిసరిగా అది ఏ వారమైనా పర్వాలేదు, అమావాస్య నాడు మాత్రం గుర్తుపెట్టుకొని చేయండి. అలాగే మరొకటి కూడా తెలియచేస్తున్నా, అన్నదానాలు జరుగుతుంటే సమ్ ప్లేసెస్ కొంతమంది మహానుభావులు రోజు అన్నదానం అనేటువంటి ప్రక్రియ ఆచరిస్తూ ఉంటారు. అలాంటి చోట మీ వంతు సహాయంగా అమావాస్య నాడు మాత్రం తప్పనిసరిగా ఇదా కాయగూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఏవైనా సరే ఆకుకూరలు కావచ్చు, ఇవి తప్పనిసరిగా మీరు డొనేట్ చేయండి. ఎన్ని మీ శక్తి కొద్దీ, ఇన్ని కిలోలు ఇవ్వాలి అని ఏం లేదు, ఎంతైనా అక్కడ సిచ్యువేషన్ బట్టి. ఇప్పుడు ఒక ఆకుకూర ఉంది, ఓ 100 రూపాయలు 200 కొన్నారంటే చాలా వస్తుంది, అలా ఇవ్వచ్చు. లేదా 4-5 సొరకాయలు ఇవ్వచ్చు, లేదా ఒక గుమ్మడి పండు ఇవ్వచ్చు. ఏమైనా మీ శక్తి కొద్దీ నాన్న. అది చక్కగా సాంబార్లోనో పులుసులోనే వేస్తారు, మంచి గుమ్మడి పండు అని అంటాము, అది ఇస్తే.
అలా వాళ్ళకి ఉపయోగకరంగా ఉండేది ఏదైనా సరే మీ వంతు ధర్మంగా మీరు అది ఇవ్వండి. అమావాస్య నాడు ఎక్కువ ఫలితం వస్తుంది నాన్న, గుర్తుపడి. మిగతా రోజులు కూడా చక్కగా చేయండి. మరి ఆ భగవంతుడి అనుగ్రహంతో చక్కగా మీరు చేయండి. అలాంటి శక్తి అనేది భగవంతుడు ఇవ్వాలి అందరికీ కూడా. తాను తిని మరొక 10 మందికి ఆహారం పెట్టేటువంటి ఉన్నత స్థితిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండాలి నాన్న. మనసు సంకల్పము అనేది గొప్పది. మనకు ఉన్నంతలోనే మనం పెడుతుంటాము. అలా మీ వంతు ధర్మంగా మాత్రం ఒక అమ్మగా తెలియచేస్తున్న అమావాస్య నాడు మాత్రం అసలు మాకంత పొజిషన్ లేదు, మేము పెట్టలేని వాళ్ళం అనుకున్న వాళ్ళు కూడా మీ శక్తి కొద్దీ మీరు అక్కడ డొనేట్ చేసిరండి దయచేసి. చాలా మంచిది నాన్న. గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా, అష్టైశ్వర్యపరంగా ఉంటారు. ఆ అమ్మవారి అనుగ్రహము అనేది కలుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.